ఏ కట్టుబాట్లు కొన్ని ఉంటాయి గదా! ఇవి మనం పాటించాలి, మంచి చెడు, ఇది చెయ్యాలి, ఇది చెయ్యొద్దు.
యెస్. హ్మ్.
దట్టు అమ్మాయివి, పీరియడ్స్ ఉంటది.
హ్మ్.
సో, ఎట్లా పాటిస్తావు ఇవన్నీ గూడా?
హ్మ్. బానే పాటిస్తా.
ఆ టైంలో కూడా వస్తారా?
ఆ టైంలో అంటే రారు అని అనుకుంటున్నా. పీరియడ్స్ టైమ్‌లో నేనైతే ముట్టుకోను. దేవుడి పని ఏమున్నా ముట్టుకోను.
హ్మ్.
పాపం తగులుతదంటారు గదా! సో, అలా అని ముట్టుకోను. నార్మల్ టైంలో అయితే చేయాల్సిన పూజలు గానీ, ఏమైనా ఉంటే చేసుకుంటా. పద్ధతిగా ఉండాలని ఏం లేదు. మనకు నచ్చినట్టు గూడా ఉండొచ్చు. బట్ అమ్మవారి టైంలో పద్ధతిగా ఉంటే చాలు. Only only that time.
okay. కానీ ఒక అమ్మవారొచ్చే ఆడపిల్లగా నువ్వు నిజంగా ఇదిని నమ్ముతున్నావా?
నమ్ముతున్నా.
ఎందుకు అహా! ఇట్లా ఈ టైంలో మనం అమ్మవారిని ముట్టుకుంటే తప్పు అనేది ఆచారాన్ని నమ్ముతావా?
ఆ! నమ్ముతాలే. దాన్ని నమ్మను.
లేదంటే హ్మ్.
ఎలా అంటే మేము గూడా చదువుకున్నాం గాబట్టి, మాకు గూడా చాలా వరకు ఏమనిపిచ్చి ఏమన్నారంటే చాలామంది పీరియడ్స్ వచ్చినా టెంపుల్స్‌కెళ్తారంట.
అవును. కొన్ని టెంపుల్స్.
చాలా మంది చాలా మందెళ్తారంట. అలా నేను గూడా ఒకసారి ట్రై చేసినా. బట్ వెళ్ళలేదు వెళ్ళాలని. మా ఫ్రెండ్స్ ఏం చెప్పిర్రంటే వెళ్ళొద్దు.
హ్మ్.
అలా తప్పు అని చెప్పిర్రు. కానీ నేను వీళ్ళు చెప్తే తప్పు ఎలా అవుతుంది అని చాలా సార్లు ఆలోచించన గూడా.
ఓకే.
అసలు పీరియడ్స్ అయితే పెద్దగా ఏముంటది? ఎందుకు వెళ్ళొద్దు టెంపుల్‌కి గూడా? అదేమైనా వేరే విషయమా? అందరికీ నార్మల్‌గా జరిగేదే గదా! అలా అని అనుకుంటున్నా.
ఓకే.
చాలా సాంప్రదాయం గాబట్టి.
అమ్మవారిని అడిగినావా ఇదే మాటను? సాంప్రదాయాన్ని నమ్మాలా? నిన్ను నమ్మాలా? అని ఎప్పుడైనా అడిగినావా?
అడిగినా.
ఏమని చెప్పారు?
ముందు ముందు నీకే తెలుస్తాది అని చెప్పిర్రు.
ముందు ముందు నీకే తెలుస్తది అని చెప్పి.
హ్మ్.
ఎందుకు అంటే నీకచ్చేది కూడా అమ్మవారు అంటే ఆమె కూడా ఒక ఆడ మనిషే.
ఆడమనే.
అ
ఒక చిన్న స్మాల్ డౌట్ అక్క. ఇప్పుడు అమ్మవారు గూడా ఆడమనిషే గదా! ఆమెకి పీరియడ్స్ కావా?
అదే గదా! అందరికి డౌట్ మరి. నేను అందుకే ఆ మాట నిన్ను అడుగుతున్నా.
అండ్
ఇప్పుడు నేను వేరే వాళ్ళని, వేరే పూజారులని వాళ్ళని వీళ్ళని అడిగిననుకో ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు. సాంప్రదాయం అంటారు, లేకపోతే ఇంకోటంటారు, ఇంకోటంటారు. ఇంక ఏదో ఏదో చెప్తుంటారు. వంద రీజన్‌లు చెప్తూ ఉంటారు. కానీ దానికి ఎగ్జాక్ట్ రీజన్ అనేది మన చరిత్ర చూసుకుంటే వేరే ఉంటది.
నాకు తెలిసినంత వరకు మేబీ కాదేమో అనుకుంటున్నా. అదేదో కడుపులో తీయించుకుంటే కాదు అంటారు గదా!
అట్లాంటిది ఏమి ఉండదురా. మరి ఎల్లమ్మ తల్లికి ఆహ్, ఏమంటారు కొన్ని అందులో కూడా చూపిస్తారు కదా చరిత్రలలో.
లేదా? అవును.
ఎల్లమ్మ తల్లి శివయ్యని ఇలా లాగితే శాపం పెడతాడు అన్నట్టుగా కొంతమంది చెప్తారు కదా!
లాగితే శాపం పెడితే మంది చెప్తారు. అవును.
మనం నార్మల్‌గా మనం కొన్ని సి ఆహ్, వీడియోస్‌లో చూస్తూ ఉంటాం కదా!
చూసినా గూడా నేను. సీన్స్ చూస్తూ ఉంటాం. ఆ!
ఎల్లమ్మ తల్లి కథలో.
అవును.
మరి అలా ఎల్లమ్మ శాపమే కదా మరిది.
ఎల్లమ్మ శాపమే.
మరి మాట్లాడుకుంటా అదే ఎల్లమ్మ కదా నీ ఒంటి మీదకొచ్చేది.
ఆ! అదే ఎల్లమ్మ.
మరి తప్పెట్లయితే నువ్వు ఏ రోజైనా నిత్య పూజ చేసుకోవచ్చు నువ్వు.
ఆ! చేసుకోవచ్చు. నిత్య పూజ జే ఒక్కొక్కసారి అరే! తప్పేమో అనిపిస్తది.
మనసొప్పదు.
ఒక్కొక్కసారి అనిపిచ్చదు. వెళ్ళాలనుకుంటా. అప్పటికి ఆగిపోతా.
ఓకే.
హ్మ్.
మీ మమ్మీ వాళ్ళు ఎప్ అంటే ఎప్పుడు ఇంతవరకు అంటే ఆ టైమ్స్‌లో నీకు రావడము అట్లా ఏం అవ్వలేదు.
ఆ! ఒక్కసారి జరిగింది.
హ్మ్.
ఒక్కసారి. ఫీవర్ గూడా వస్తుండే.
అంటే ఇంతగానం ఇబ్బంది పెడతారా అమ్మవారు అనేసి చాలా మాటలొచ్చినాయి.
హ్మ్.
సడెన్‌గా కోపం వచ్చేసింది.
హ్మ్.
అప్పుడు.
వచ్చిందా అయితే?
వచ్చింది.
ఓకే.
కానీ మాట నోరైతే ఇప్పలేదు.
ఓకే.
షవరింగ్ అయినా అంతే.
షివర్ అయినావు అంతే.
హ్మ్.
ఇంకా అంతకు మించి మాట అనేది రాదు.
హ్మ్.
ఓకే. ఇంట్లో వాళ్ళ మీద ఎప్పుడైనా కోప్పడ్డావా? నిన్ను బాగా చూసుకోకపోయినా లేకపోతే
ఆ! కోపం పడతా. నాకు నచ్చింది ఇయ్యకపోయినా, నాకు నచ్చినట్టు అనిపించకపోయినా, ఇంట్లో ఏమైనా <smacks lips> అంటే సరిగ్గా ఉండకపోయినా, కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకొచ్చినా.
హ్మ్. ఓకే.
ఆ! కోపం అయితా.
కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకొచ్చినా గూడా ఇప్పుడు ఇంటి దగ్గరే చెప్తున్నావా?
కోపమైతా. ఆ!
లేదంటే టెంపుల్ దగ్గర కూర్చొని చెప్తున్నా ఇంటి దగ్గరనే కూర్చొని.
లే ఇంటి దగ్గరనే జెప్తున్నా. హ్మ్.
కానీ పర్సనల్ లైఫ్‌ని మిస్ అవుతున్నాను ఎప్పుడైనా అనిపిచ్చిందా?
అనిపిచ్చింది కొన్ని కొన్ని సార్లు.
ఆడుకోవాల్సింది ఫ్రెండ్స్‌తోని బయట అక్కడ ఇక్కడ తిరగాల్సింది.
ఆడుకుంటా. అప్పుడప్పుడు ఎళ్తా ఫ్రెండ్స్ తోటి.
హ్మ్.
హ్మ్.
బయటికి.
హ్మ్.
ఇప్పుడు ఫ్రెండ్స్ అంతా నార్మల్‌గానే ఉంటారు.
ఆ!
భయపడతారా ఇంకా గూడా?
నార్మల్‌గానే ఉన్నారు. అంటే ఒక్కొక్కసారి చెప్తారు నీతోని మాట్లాడాలంటే భయం.
ఫస్టు ఎందుకు భయపడతారు చెప్పాలా? నీ హెయిర్‌ని చూసే భయపడతారు తెలుసా?
అక్కా.
ఇంతకు ముందు నీ హెయిర్ ఆహ్, ఇంత లాంగ్ హెయిర్ ఉంటే మంచిది అనుకుంటారు.
ఆ! హ్మ్.
కానీ నువ్వు ఈ గెటప్‌లో కూర్చున్న తర్వాత ఎందుకురా మాట్లాడతారు? వణుకుతుంది. నాకే వణుకుతుంది.
ఓకే. ఆ!
ఏం మాట మాట్లాడితే ఏమైతదో? ఏయ్ అని టక్కున లేత్తవేమో అని నాకే లో లోపల వణుకుతుంది.
<chuckles> ఆ!
సో, అంటే చెప్ మన చరిత్రలు అట్లున్నాయి గదా! అమ్మవారికి లాంగ్ హెయిర్ ఉంటది.
అవును. మా మమ్మీ వాళ్ళు, మా సైడ్ అందరూ అట్లే అనుకుంటారు. కొంతమంది మీ హెయిర్‌ని చూసే వచ్చిందేమో అని.
నిజంగా అదే అనిపిస్తది గదా వాళ్ళకి.
ఆ!
అంటే ఆ లుక్ గూడా అట్లా వాళ్ళకి సెట్ అయిపోతది. అదేంటో వాళ్ళని చూస్తున్నప్పుడు నిజంగా అట్లనే అనిపిస్తది.
హ్మ్.
ఆహ్, కొన్ని ఎందుకంటే వా పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటారు గదా! ఇట్లా కూర్చొని ఇట్లా పెద్ద జుట్టు వేసుకొని అక్కడ కూర్చొని ఏడుస్తా ఉంది, పిలుస్తా ఉంది, ఉరుకుతున్నారు అది ఇది అని చెప్తుంటారు గదా!
అవును. హ్మ్. అవును.
కలలు పడ్డాయి అది ఇది అని.
హ్మ్.
అట్లా అందుకే ఫస్ట్ హెయిర్‌ని చూసే భయపడతారు. ఎప్పుడన్నా అనిపిచ్చిందా నీకు? అంటే నీ ఒంటి మీద ఏదన్నా మార్చుకోవాలి అన్నప్పుడు వద్దు నువ్వు ఇది మార్చుకోవద్దు.
అనిపిచ్చింది.
ఓకే.
ఆ! ఇప్పుడు మా ఇంటికి ఎవరైనా చుట్టాలొచ్చిర్రనుకో, ఎప్పుడు నేను మాట్లాడను. ఆహ్, మంచిగున్నావా అని గూడా నేను అడగను. అడగనై అడగను గూడా. నాకు ఎందుకు అడగాలి అనేసి అనిపిస్తది. కానీ ఇప్పుడు అరే పలకరిద్దాం మన నోటి మాటే గదా! ఏమైనా సొమ్ము పోతుందా? సోకు పోతుందా అనుకుంటా.
హ్మ్.
పలకరిస్తా. అరే శత్రువైనా సరే వాళ్ళని మంచిగా చూడాలి అనిపిస్తదిప్పుడు.
ఓకే. అమ్మవారొచ్చిన తర్వాత మొత్తానికి నీలో అయితే మార్పులొచ్చాయి.
మార్పు తెచ్చింది. అప్ ఒకప్పుడు నేనెలా ఉంటుండే అంటే చాలా ఒక ఒకరు ఏడుస్తుంటే నేను నవ్వుతుండే.
ఓకే.
కానీ ఇప్పుడు నేను ఏడుస్తుం ఆ!
వేరే వాళ్ళు నవ్వుతుంటే నువ్వు నవ్వుతున్నావు. వేరే వాళ్ళు ఏడుస్తుంటే నువ్వు ఏడుస్
ఏడుస్తున్నా. వాళ్ళు గూడా మంచిగుండాలి. మనం గూడా మంచిగుండాలి అనేదొకటి.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు దీన్ని అంటే నార్మల్‌గా టెంపుల్ కట్టిచ్చడము ఇదంతా ఒక బిజినెస్ అని అనుకునే వాళ్ళకి నువ్వేం చెప్తావు?
ఏం చెప్తా అంటే నమ్మే వాళ్ళు నమ్మొచ్చు. నమ్మని వాళ్ళని నేనేం జేయలేను. మేమే టెంపుల్ కట్టిచ్చి మేమే బిజినెస్ చేస్ చేస్తున్నాం అనుకుంటుర్రు గదా! మీరైనా ముందుకొచ్చి మీరైనా వర్క్ చేపి చేస్ చెయ్యొచ్చు. అది గూడా మాకు హ్యాపీయే గదా అక్క. టెంపుల్ స్టార్ట్ అయితది.
అవును.
అలా అని అనుకుంటా.
ఎందుకు సౌందర్యాన్ని నమ్మాలి? ఇది నిజమా అని చెప్పి?
ఇదంతా ఒక గేమ్ అయ్యుండొచ్చు. లేదంటే ఏమో నువ్వు అంటున్నావు గదా! ఇప్పటివరకి మీ ఊర్లో డెవలప్‌మెంట్స్ ఏం రావట్లేదు అని.
వచ్చింది.
ఒ వచ్చిందా?
వచ్చింది.
నువ్వే అన్నావు కదా! ఊర్లో మా ఊరిని ఎవరు పట్టించుకోవట్లేదు అని.
పట్టించుకోవట్లేదు. ఇప్పు ఇప్పుడిప్పుడు పట్టించుకుంటారేమో అనేది.
అదే అంటున్నా. దీనికోసం ఇదంతా ఊరు డెవలప్‌మెంట్ కోసము, లేదా నీ సొంత అవర అవసరాల కోసం అనంటే ఓకే.
లే. లే. లేదు. సొంత అవసరాల కోసం గానీ, అలానేం లేదు. కానీ ఇప్పుడు నాకు చాయిస్ వచ్చింది కదక్కా! అప్పుడంటే నేనొక నార్మల్ పర్సన్‌ని.
హ్మ్.
ఇప్పటికైనా మంచి చేయకపోతే ఇగ మనిషి లెక్ ఉండి ఏంటి లాభం?
అందుకే అడుగుతున్నాను.
దేవుడు మనల్ని పుట్టించడానికి ఏదో ఒక మంచి పనితో చెయ్యాలి అనే రీజన్ తోటి పుట్టిస్తాడంట. ఆ మంచి పని అయ్యేంత అ అవ్వడానికి నన్ను పుట్టించాడేమో!
ఓకే.
రీజన్ లేకుండానే మనం చావమంట.
అట్లా అయితే ప్రతి మనిషి పుట్టుకకు ఏదో ఒక కారణం ఉంటది.
ఓదే ఏదో ఒక కారణం ఉంటది.
సౌందర్యకే ఎందుకు ఆహ్, అది?
అందరికుంటది. నాకేం లేదు. నీకు కూడా ఉండొచ్చేమో మేబీ.
అదే అంటున్నా. ఇప్పుడు అన్నకుంది జలుబు, దగ్గు.
అదిగో అన్నకు గూడా ఉండొచ్చేమో. జలుబు, దగ్గు కాకుండా రీజన్ పుట్టడానికి కారణం.
పుట్టడానికి ప్రతి మనిషికి రీజన్ ఉంటది. కానీ ఈ మనుషులందరికీ రాని అదృష్టం సౌందర్యకే ఎందుకు అని నేను అడుగుతున్నా.
ఆ! అమ్మవారిచ్చిందేమో! ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానేమో!
అదే ఎందుకు అంటే అంత అదే అంటున్నా. అంత అమ్మవారికి నీకు అంతగనం ఏంటి లింక్ మీ ఇద్దరికి?
లింక్ అంటే ఆ!
మాట్లాడుకున్నారా ఎప్పుడన్నా ఇద్దరు?
మాట్లాడుకున్నాం. చాలా వరకు మంచి చేస్తేనే వస్తారన్న చెప్పింది. నేను ఏ జన్మలో ఏ మంచి చేసినానో కనుక ఈ జన్మలో కరుణించింది.
ఎగ్జాక్ట్‌లీ. మీ అమ్మ వాళ్ళ అదృష్టం నిన్ను కనడం గూడా.
చాలా అదృష్టం. కానీ నేను వాళ్ళ కడుపులో పుట్టడం అదృష్టంగా భావిస్తా.
పుట్టడం. భావించాలి. రెండు.
మా మమ్మీ ఎలా అంటే ఒక ఫ్రెండ్.
ఓకే.
ఫ్రెండ్‌కైనా తక్కువ చెప్తా గానీ మమ్మీకి అన్ని విషయాలు షేర్ చేస్తా నేను.
చుట్టా మీ పిన్ని వాళ్ళు ఇంకా నమ్ముతున్నారా లేదా చుట్టాలు మీ పిన్ని వాళ్ళు?
ఇప్పుడు కోపం అయితున్నారు. అరే పిల్లేందిరా మీడియా ముందు చెప్పింది అనేసి.
ఓకే.
మరి చెప్పరా అక్క, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా మేమసలు.
హ్మ్.
చాలా.
సూటిపోటి మాటలా?
ఆ! సూటిపుటి మాటలు అంటుండే. చాలా వరకు టార్చర్ కూడా పెట్టినుండే.
ఏమని?
ఏ వీళ్ళకేందిరా వీళ్ళ పరిస్థితి ఎప్పుడు ఇలానే ఉంటది. చీడ పురుగు లెక్క చూస్తుండే మమ్మల్ని. పురు అహా!
పేదోళ్ళనా?
పేదోళ్ళని కాదు గానీ <tsk> అంటే ఆ that way మీనింగ్‌లో చూస్తుండే.
హ్మ్.
వీళ్ళెప్పుడూ పైకి ఎదగరు. వీళ్ళకెప్పుడు ఇలానే ఉంటది. వీళ్ళెప్పుడు ఇలానే వీళ్ళనెప్పుడు చిన్నగా చూడాలి మనం అలా అనేసి.
ఓకే.
హ్మ్.
లైఫ్‌లో నువ్వు ఎలా సెటిల్ అవుదాం అనుకుంటున్నావు? ఇప్పుడు అమ్మవారు ఇదంతా కూడా నీ లైఫ్‌లో తెలియకుండా వచ్చింది.
లైఫ్‌లో ఎలా సెటిల్ అవుతాననేది క్లారిటీగా తెలీదు. బట్ ఒకరి కింద పని చేయకుండా నాది నేనంటూ బతుకుతాననే నమ్మకం అయితే నాకుంది.
ఓకే.
హ్మ్.
అంటే బిజినెస్ చేయాలి అనుకుంటున్నావు.
బిజినెస్ అయితే లేదే.
ఒకరి కింద బతకొద్దు అని అనుకుంటే సొంతంగా ఏదో ఒకటి చేసుకోవాలనే గదా!
సొంతంగా ఆ!
ఆ సొంతంగా చేసుకునేదాన్నే కదా మనం బిజినెస్ అంటాం.
సొంతంగా అంటే ఆ బిజినెస్ గూడా గాదు.
హ్మ్.
ఫ్యూచర్‌లో గానీ నా దగ్గర డబ్బంటూ లేకపోయినా సరే ఒకరి కింద నేను వెళ్ళను.
ఓకే.
చెయ్యి చాచి నీ దగ్గర డబ్బు అడగను.
అంతవరకైతే ఉంటాననుకుంటున్నా. నా దగ్గర ఉన్నంత లోపల గూడా నేను చాలా మందికి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా.
ఓకే.
నా దగ్గర ఒక హండ్రెడ్ పర్సెంట్ ఉన్న అందులో సెవెంటీ పర్సెంట్ వాళ్ళకిచ్చి థర్టీ పర్సెంట్ నేను అనుభవిద్దాం అనుకుంటున్నా అక్క.
ఓకే.
ఓకే.
అమ్మవారు రాకముందు హ్మ్, చదువు అంతా కూడా బావుండేది. ఎగ్జామ్స్ కానీ, అది కానీ. ఇప్పుడు మరి స్కూలుకి రెగ్యులర్‌గా ఎళ్తున్నావా ఎగ్జామ్స్?
రెగ్యులర్‌గా అంటే ఎళ్తలేను.
హ్మ్.
బట్ స్కూల్‌కయితే ఎళ్తా అప్పుడప్పుడు.
ఓకే. మరి స ఆహ్, సార్ వాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారా?
ఆ! చేస్తున్నారు. వాళ్ళకి గూడా ప్రాబ్లమ్ తెలుసు. చాలా మంచి వాళ్ళు మా సార్స్. చాలా అర్థం చేసుకుంటారు.
ఓకే.
వాళ్ళకి గూడా అర్థమైతుంది.
అర్థమవుతుందా మరి సబ్జెక్ట్స్?
అలా అలా ఇగ అమ్మ మీద అమ్మ మీద భారమేసుకొనున్నా.
ఎలా 'రోబో' గదా సినిమాలో చూపించినట్టు అమ్మవారు ఎనకాల నుండొచ్చి నువ్వు రాయి బిడ్డ ఎనక నేను ఉన్నాను అని చెప్తారా ఏంటి?
అలా అని లేదు. ఒక్కొక్కసారి గుర్తురాని టైంలో గూడా నువ్వు గుర్తు తెయ్యాలి గదా! అలా అనేసి.
ఓకే.
హ్మ్.
నీ వల్లనే నేను ఈరోజు స్టడీస్‌కి దూరమైనాను కాబట్టి నన్ను పాస్ చేయించే బాధ్యత నీదే.
నీదే. ఆ!
అంతే. పాసయితే చాలు.
చాలు. ఆ!
ఓకే. తర్వాత ఇంటర్ చేస్తావా?
ఆ!
ఇంటర్ ఎలా ప్లాన్ చేసుకున్నావు స్టడీస్‌ని, కెరియర్‌ని?
చేస్తా అక్క. బానే ప్లాన్ చేసుకున్నా. బట్ చెప్పొద్దు. ఇంకా చాలా ఇంటర్వ్యూస్ ఉన్నాయి. ముందు ముందు మనం చేసేది గూడా చ లే నీతోటి గూడా నెక్స్ట్ టైమ్ ఉందేమో.
ఒక్కొక్క ఇంటర్వ్యూలో ఒక్కొక్కటి రివీల్ చేస్తావు. ఓకే.
ఆ!
అట్లంటావా?